This is Revathi. Welcome back to అందమైన కథల పొదరిల్లు. హృదయ స్పందన ఎపిసోడ్ నెంబర్ ఫోర్. ఆస్తుల విషయంలో మాయావతి మాణిక్యం దుర్బుద్ధి తెలుసుకున్న వసుంధర వాళ్ళని ఏం చేసింది? ఆ తర్వాత హృదయ్ విషయంలో వసుంధర తీసుకున్న స్ట్రాంగ్ నిర్ణయం ఏంటి? ఇవన్నీ తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
నేను అంటున్నట్టుగా ఈ పెళ్లి జరగాలి, లేదంటే ఈ నీరజ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అంటూ వసుంధరాదేవి రివాల్వర్ని నీరజ నుదుటిన గురిపెట్టింది. అది చూసి అందరూ షాక్ అవుతుంటే నీరజ ప్రాణభయంతో చస్తుంటుంది. వసుంధర అలా చేయటం చూసి శ్రీనాథ్, హృదయ్ విస్తుపోతారు. ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే నీ పెళ్ళాం ప్రాణాలు ఇప్పుడే గాలిలో కలిసిపోతాయి శ్రీనివాస్ అంటుంది వసుంధరాదేవి కోపంగా చూస్తూ. వసుంధర ఆవేశాన్ని చూసి అందరూ భయపడుతుంటారు. దేవుడా, మా అక్క ఆవిడని చంపి ఈ పెళ్లి చేసేటట్టు ఉందే, అదే జరిగితే ఈ ఆస్తులు ఇక మా సొంతం ఎలా అవుతాయి అని అనుకొని భయపడుతుంటుంది మాయావతి. ఏవండి, నన్ను కాపాడండి అంటుంది నీరజ. అది చూసి శ్రీనివాస్, ప్రియాంక కంగారు పడుతుంటారు. అమ్మా, ఏంటి నీ మొండితనం, ముందు ఆ రివాల్వర్ పక్కకు తీ అంటాడు హృదయ్. లేదు హృదయ్, మీ ఇద్దరి పెళ్లి జరిగి తీరాల్సిందే, అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు అంటుంది వసుంధరాదేవి ఆవేశంతో. వసుంధరాదేవి ఆవేశానికి శ్రీనాథ్ గారు కూడా హడలిపోతుంటాడు. హృదయ్ ప్లీజ్, మా అమ్మని సేవ్ చేయి అంటుంది ప్రియాంక కంగారు పడుతూ. అమ్మా అంటూ హృదయ్ దగ్గరికొచ్చి తల్లి చేతుల నుంచి బలవంతంగా రివాల్వర్ తీసుకోబోతుంటే, నన్ను ఆపకు హృదయ్, ప్రియాంకతో నీ పెళ్లి జరగాలి అంటూ మొండి చేస్తున్నా హృదయ్ బలవంతంగా తల్లి చేతుల నుండి రివాల్వర్ తీసుకుని తండ్రికి అందిస్తాడు. శ్రీనాథ్ గారు ఆ రివాల్వర్ని జాగ్రత్తగా చేతిలో పట్టుకుంటాడు. దాంతో నీరజ ప్రాణాలు మిగిలినందుకు గట్టిగా ఊపిరి పీల్చుకుంటే, అసలు ఇంత పిచ్చి పని ఎలా చేస్తున్నా వసుంధరా అని అడుగుతాడు శ్రీనాథ్ గారు. అప్పటి వరకు గంభీరంగా ఉన్న వసుంధరాదేవి గారు కన్నీళ్ళు పెడుతూ కొడుకు మొహాన్ని చేతిలోకి తీసుకుని, నేను ఏది చేసినా నీ సంతోషం కోసమే హృదయ్, ప్రియాంక అంటే నీకు చాలా ఇష్టం కదా, అందుకే నువ్వు ఉన్నన్ని రోజులు ప్రియాంకతో సంతోషంగా ఉండాలని నా ఆశ అని అంటుంది. తల్లి బాధ హృదయ్కి అర్థమై మౌనంగా ఉండిపోతే, నీ కొడుకు సంతోషం కోసం మరొక అమ్మాయి జీవితం నాశనం చేయటం ఎంతవరకు సబబు అక్కాయ్ అని అంటుంది మాయావతి. ఆ బాధలో కూడా వసుంధరాదేవి గారు మాయావతి వైపు గుడ్లు ఉరిమి చూస్తుంటుంది. దేవుడా, నన్ను చంపినా చంపుతుంది, మూసుకొని ఉంటే కరెక్ట్ అని అనుకొని మాయావతి సైలెంట్ అవుతుంది. హృదయ్ బాధపడుతూనే తల్లికి నచ్చ చెప్పని చూస్తూ, అమ్మా ప్లీజ్, నీ నిర్ణయం కరెక్ట్ కాదు. చావుకి దగ్గరవుతున్న నేను ప్రియాంకని పెళ్లి చేసుకుని తన లైఫ్ని ఎలా నాశనం చేస్తాను అని అంటాడు. ప్రియాంక నిన్ను ప్రేమించింది కాబట్టి నిన్ను అర్థం చేసుకుంటుంది హృదయ్ అని, అమ్మ ప్రియాంక, నీ నిర్ణయం ఏంటి? నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని వసుంధరాదేవి ప్రియాంక వైపు ఆశగా చూస్తూ అడుగుతుంది. ప్రియాంక నోరు విప్పే లోపే శ్రీనాథ్ గారు అడ్డుపడుతూ, బాధలో ఉండి మతి లేనట్టుగా ప్రవర్తించకు వసుంధర. మనకి ఒక కూతురు ఉండి ఉంటే త్వరలో చనిపోతాడనుకున్న వ్యక్తిని తీసుకొచ్చి మన కూతురి పెళ్లి జరిపిస్తామా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి వసుంధర గారు మ్యూట్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ భర్త వైపు చూస్తుంటుంది. శ్రీనాథ్ గారు బాధపడుతూ దగ్గరకొచ్చి భార్య భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, వద్దు వసుంధర, కొడుకు మీద ఉన్న ప్రేమతో మానవత్వం కోల్పోయి ప్రవర్తించకు. మనం మన కొడుకు మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నామో వాళ్ళు కూడా కూతురి మీద అంతే ఆశలు పెట్టుకుని ఉంటారు. ప్రియాంకని హృదయకిచ్చి పెళ్లి చేసి ప్రియాంక జీవితంతో ఆడుకోవటం సమంజసం కాదు అని భార్యకి నచ్చ చెప్తుంటాడు. కానీ ఆ తర్వాతైనా ప్రియాంకని మన కూతుర్లాగా చూసుకుందామండి, ప్లీజ్ నా నిర్ణయం కాదనకండి అంటూ కన్నీళ్ళు పెడుతూ భర్తని రిక్వెస్ట్ చేస్తుంది. వద్దు వసుంధర, ప్రియాంకకి మనం అత్తామామ అవుతాం కానీ ఎంత ప్రేమను పంచినా సొంత తల్లిదండ్రులు కాలేం. ఇంకా చెప్పాలంటే నువ్వన్నట్టు తనకి తల్లిదండ్రులుగా ప్రేమను పంచుతావేమో కానీ కట్టుకున్న భర్త అయితే కాలేం కదా. ఏ ఆడపిల్లకైనా కట్టుకున్న భర్త తనకు జీవితాంతం తోడుగా ఉండటం అవసరం. హృదయ్ మీద ప్రేమతో ఒక అమ్మాయి జీవితాన్ని రిస్కులో పెట్టాలని చూడకు అని కన్నీళ్లు పెడుతూ భార్యకి నచ్చ చెప్తుంటే వసుంధరదేవి గారు కొడుకు సంతోషం కోసం ఏమీ చేయలేక కుమిలిపోతూ భర్త కౌగిల్లో ఏడుస్తుంటుంది. హృదయ్ బాధపడుతూ ప్రియాంక వాళ్ళ దగ్గరికి వచ్చి, అమ్మ బాధలో ఉండి అలా ప్రవర్తించింది ప్రియాంక, అమ్మ మాటలు పట్టించుకోకండి, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటాడు. సరే హృదయ్ అంటుంది ప్రియాంక. అమ్మయ్యా, బతికి బయటపడ్డాం, మనం వెళ్దాం పదండి అని చెప్పి నీరజ భర్త చెయ్యి కూతురు చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే హృదయ్ ఆశగా వెళ్తున్న ప్రియాంక వైపు చూస్తుంటాడు.
అమ్మయ్యా, ఎంత భయపడ్డానో, ఎలా అయినా ఈ పెళ్లి జరిపిస్తుందేమోనని చచ్చాను. పోనీలే, ఈ సమస్య ఇంతటితో తీరిపోయింది అని అనుకుంటుంది మాయావతి. ఇలా ఆ కుటుంబంలో బాధగా మరో నాలుగు రోజులు గడుస్తాయి. వసుంధరాదేవి గారు బయటికి వెళ్ళటానికి రెడీ అయి కార్ దగ్గరికి వస్తుంది. అవుట్ హౌస్లో ఉన్న మాణిక్యం మాయావతి ఇంటి వైపు చూస్తుంది. ఇవాళ నా కార్ డ్రైవర్ సెలవు పెట్టాడు కదా, ఇప్పుడు నేను డ్రైవింగ్ చేసే మూడ్లో కూడా లేను. మాణిక్యాన్ని కార్ డ్రైవింగ్కి రమ్మంటాను అని అనుకొని ఆ ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి మాయావతి మాటలు తనకి వినిపిస్తూ, ఎక్కడ ఆ వసుంధరాదేవి కొడుకు పెళ్లి ప్రియాంకతో జరిపిస్తుందేమోనని భయపడ్డాను. అలా జరిగితే చిల్లి గవ్వ కూడా మనకి దక్కదు. ఆ హృదయ్ మరణం తర్వాత వసుంధరాదేవి వేల కోట్ల ఆస్తులు మన సొంతం కాబోతున్నాయంటే సంతోషంగా ఉంది మాణిక్యం అని వినిపిస్తుంటే వసుంధర అక్కడితో ఆగిపోతుంది. నేను కూడా ఆ ఆస్తులకు మహారాజును కావడానికి చూస్తున్నానే అంటూ మాణిక్యం కూడా సంతోషంగా మాట్లాడుతుంటాడు. ఆ మాటలన్నీ చెవిలో పడగానే వసుంధర చేతి పిడికిలి బిగుసుకొని పోతుంటుంది. వసుంధర వచ్చింది చూడని ఈ ఇద్దరు మాట్లాడుకుంటూ, తొందరగా ఆ హృదయ్ పైకి పోయి ఆ ఆస్తులు మనకు సొంతం కావాలని కోరుకో మాణిక్యం అంటుంది మాయావతి. అలాగే కోరుకుంటున్నానులేవే అంటాడు మాణిక్యం. అలా ఆస్తుల గురించి ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్క మాట తన చెవిలో పడుతున్న వసుంధరకి రక్తం మరుగుతుంటుంది. మాణిక్యం, మాయావతి ఇద్దరు చాప మీద పక్కపక్కన కూర్చొని ఆ ఆస్తుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మనిద్దరి పిల్లల అదృష్టం బాగుండబట్టి ఆ హృదయ్ పైకి పోతున్నాడు. ఇక నా పిల్లలిద్దరూ కోటీశ్వర్లవుతారు అని మాయావతి అంటూ ఉండగా వసుంధర గారి నీడ కనిపించి నోరు వెళ్ళబెడుతుంది. భార్య నోరు మూతపడేసరికి, ఏమైందే మాట్లాడకుండా అలా ఆగిపోయావు అంటూ మాణిక్యం భార్య వైపు చూసి షాక్లో ఎటో చూస్తున్న భార్య చూపుల్ని కలుపుతూ అతను చూస్తాడు. అంతే, ఇక వాడి గుండె కూడా ఆగినట్టుగా ఉంటుంది. ముందు నీడని చూసి తర్వాత తన వైపు చూస్తారు. వసుంధరాదేవి ఆగ్రహం చెందుతున్న ఉగ్ర రూపంలా ఇద్దరికీ కనిపిస్తూ ఉంటుంది. దెబ్బకి కింద చాప మీద కూర్చున్న ఇద్దరూ లేచి నిలబడి తన చూపులకి ఆహుతి అవుతుంటారు.
వసుంధరాదేవి ఆవేశం కట్టలు తెంచుకుంటూ దగ్గరికొచ్చి మాయావతి చెంప మీద నుంచి గట్టిగా కొడుతుంది. ఆ దెబ్బకి మాయావతి గింగరాలు తిరుగుతూ కింద పడుతుంది. అది చూసి మాణిక్యం కంగారు పడుతుండగానే వసుంధరాదేవి మాణిక్యం తల పట్టుకొని గోడకేసి కొడుతుంది. అమ్మా అంటూ మాణిక్యం నుదుటికి దెబ్బ తగిలించుకుని వెనక్కి పడతాడు. మా కొడుకు గురించి మా బాధలో మేముంటే మీరు మా ఆస్తుల కోసం కుక్కలా కాసుకొని కూర్చుంటారా అంటూ మాయావతిని మాణిక్యాన్ని చెడాపెడా కొడుతుంటుంది. రూమ్లో ఏదో బిజినెస్ ఫైల్ చూస్తున్న శ్రీనాథ్ గారు అవుట్ హౌస్ నుంచి వినిపిస్తున్న మాణిక్యం మాయావతి ఆర్తనాదాలు విని ఏమై ఉంటుంది, ఎందుకు ఇద్దరు అలా అరుస్తున్నారు అని అనుకొని శ్రీనాథ్ కొద్దిసేపటికి అవుట్ హౌస్లోకి చేరేసరికి వసుంధరాదేవి పాదాల కింద మాయావతి గుండె నలుగుతుంటుంది. అప్పటికే తలకి గాయమై రక్తంతో కనిపిస్తున్న మాణిక్యం వసుంధరాదేవి గారి ఉగ్రరూపం చూసి భయపడుతూ బిక్కుబిక్కుమంటూ ఒక మూలకి నక్కి నిలబడతాడు. మాయావతి గుండె మీద వసుంధర కాలు పెట్టి నలుపుతూ, నా కొడుకు పరిస్థితికి కనీసం జాలి కూడా పడకుండా మీ మొగుడు పెళ్ళాం మా ఆస్తుల గురించి లెక్కలు వేసుకుంటున్నారా అని గట్టిగా కాళ్ళతో నొక్కుతుంటే, నన్ను క్షమించు అక్కాయ్ అంటూ ప్రాణభయంతో చేతులు జోడించి మొక్కుతుంది మాయావతి. వసుంధర, ఏంటి నీ ఆవేశం అంటూ శ్రీనాథ్ గారు అక్కడి పరిస్థితి చూసి కంగారు పడుతూ దగ్గరికొచ్చి భార్యని వెనక్కి గుంజుతాడు. ఆల్మోస్ట్ ప్రాణాలు పోయాయి అనుకున్న మాయావతి గుండె నొప్పితో లేచి కూర్చుంటుంది. తమ్ముడు పరిస్థితి, మర్దలి పరిస్థితి చూసి అసలు ఏమైంది వసుంధర అని అడుగుతాడు. వసుంధర కన్నీళ్ళు పెడుతూ, మనం మన కొడుకు గురించి బాధలో ఉంటే వీళ్ళు మన ఆస్తుల మీద కన్ను వేశారు శ్రీనాథ్ అంటూ ఉన్న విషయం చెప్తుంది. భార్య చెప్పేది విని శ్రీనాథ్ కూడా వాళ్ళిద్దరి వైపు కోపంగా చూసి, ఛీ, మీరసలు మనుషులేనా? బయట బతకలేరని తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ పెట్టుకుంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతారా అంటూ తమ్ముడు మరదల మీద గట్టిగానే కోప్పడతాడు. మమ్మల్ని క్షమించన్నయ్యా, ఏదో పొరపాటుగా మాట్లాడాము అంటాడు మాణిక్యం. పొరపాటు కాదు, నిజంగానే వీళ్ళు మన ఆస్తి మీద కన్ను వేశారు శ్రీనాథ్ అంటుంది వసుంధర ఇద్దరినీ ఆగ్రహంగా చూస్తూ.
వీళ్ళ బుద్ధులేంటో నాకు తెలీదనుకున్నావా వసుంధర? అసలు వీళ్ళ దగ్గరికి చేరనివ్వకూడదని మొదటి నుంచి నేను నీకు చెప్తూనే ఉన్నాను. కానీ పిల్లలు ఉన్నవాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడతారని సానుభూతి చూపించి ఇక్కడ పెట్టావు. ఇప్పుడు వీళ్ళ బుద్ధులు చూసి ఇలా ఆవేశపడుతున్నావు అంటూ భార్య మీద లైట్గా సీరియస్ అవుతాడు. వసుంధర ఆ కోపంలో కూడా కన్నీళ్లు పెడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛీ, మీరు నా తమ్ముడు మర్దలని చెప్పుకోవడానికే నాకే సిగ్గుగా ఉంది అని శ్రీనాథ్ కోపంగా వాళ్ళని తిట్టి వెళ్ళిపోతాడు. వసుంధర రూములోకొచ్చి కూర్చొని మాణిక్యం మాయావతి మాటలు గుర్తు తెచ్చుకొని, నో, ఈ ఆస్తులు పారాయి వాళ్ళకి చెందటానికి వీల్లేదు. ఈ ఆస్తులు ఈ ఇంటి వారసులకే చెందాలి. అలా చెందాలంటే నా కొడుకు తండ్రి కావాలి. ప్రియాంక కాకపోతే ఏం, ఇంకా ఎవరైనా అమ్మాయిని చూస్తాను అని అనుకుంటుంది. తనకు కలిగిన అభిప్రాయాన్ని శ్రీనాథ్కి చెప్తుంది. తన అభిప్రాయం విని శ్రీనాథ్ కోపం తెచ్చుకుంటూ, మతి లేకుండా ఆలోచించకు వసుంధర, వాళ్ళేదో మన ఆస్తుల కోసం ఆశపడ్డారని నువ్వన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నావు. అసలు మన అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ఎందుకు ముందుకొస్తారు? ఒకవేళ ఎవరైనా పెళ్లి చేసుకుంటామని ముందుకు వచ్చినా వాళ్ళు మన ఆస్తులకు ఆశపడే వస్తారు. అలాంటి స్వార్థపరుల నుండి మన ఇంటి వారసత్వం కోరుకోవడం నాకు నచ్చటం లేదు. అసలు అంతదాకా ఎందుకు? మన హృదయ్ ప్రేమించిన ప్రియాంక స్థానంలో ఇంకొక అమ్మాయిని చూస్తానని ఎలా అనుకుంటున్నావు అని అడుగుతాడు. హృదయ్కి ఎలాగైనా నచ్చ చెప్తాను, కానీ నాకు ఈ ఇంటికి వారసుని ఇచ్చే మంచి అమ్మాయి కావాలి. మీరన్నట్టే హృదయ్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళు మన ఆస్తుల కోసమే వస్తారు. అలాంటి స్వార్థంతో ఉన్న అమ్మాయి మన ఇంటికి కోడలుగా రావటానికి నేను కూడా ఒప్పుకోను. అందుకని నేను హృదయ్కి పెళ్లి చేయను. బట్ హృదయ్ తండ్రి కావాలి. హృదయ్ని తండ్రిని చేసే అమ్మాయి భార్యగా ఉండకూడదు అని అంటుంది. భార్య మాటలు శ్రీనాథ్ గారికి అర్థం కాక, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడుగుతాడు. నాకు అర్థమవుతుంది, పూర్తి క్లారిటీతోనే మాట్లాడుతున్నాను, నువ్వే అర్థం చేసుకోవడం లేదు అంటుంది వసుంధర. శ్రీనాథ్ ఆలోచిస్తూ, హృదయ్కి పెళ్లి చేయను, బట్ హృదయ్ తండ్రి కావాలి, హృదయ్ని తండ్రిని చేసే అమ్మాయి భార్యగా ఉండకూడదు అని భార్య డైలాగ్స్ మళ్ళీ ఇంకొకసారి గుర్తు తెచ్చుకొని విస్తుపోతూ, అంటే నువ్వు హృదయ్ని సరోగసి ద్వారా తండ్రిని చేయాలనుకుంటున్నావా అని అడుగుతాడు.
వసుంధర గారు దీర్ఘంగా ఆలోచిస్తూ, కాదు, సరోగసిగా నా కొడుకు తండ్రి అయితే వాడు జీవితంలో ఏ సుఖాలు అనుభవించినట్టు ఉండదు. చనిపోబోతున్న నా కొడుకు అన్ని సుఖాలు అనుభవిస్తూ సంతోషంగా ఉండాలి. అలా జరగాలి అంటే నా కొడుకుతో సహజీవనం చేసే ఒక అమ్మాయిని చూడాలి. ఆ అమ్మాయి నా కొడుకుతో శారీరకంగా కలిసే ఈ ఇంటికి వారసుని ఇవ్వాలి అని అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వసుంధర నిర్ణయం విని శ్రీనాథ్ హృదయ్ రియాక్షన్ ఏంటి? వసుంధర అనుకున్నట్టుగా చేస్తుందా? హృదయ్ కోసం ఇంకొక అమ్మాయిని తీసుకొస్తుందా? ప్రాణంగా ప్రేమించిన ప్రియాంకని కాదని హృదయ్ ఆ అమ్మాయితో కలిసి సహజీవనం చేయటానికి ఒప్పుకుంటాడా? ఊహకు అందని ట్విస్టులతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.